హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా postal department LDC promotion exam release చేసింది. Postal assistant, sorting assistants from eligible officials vacancy 2024. Date of notification వచ్చేసరికి 12/6/2024. లాస్ట్ డేట్ ఆఫ్ సబ్మిషన్ 3/7/2024. Application form సర్కిల్కి అందాల్సిన డేటు 11/7/2024. అడ్మిట్ కార్డ్ వచ్చేసరికి జూలై 15 నుంచి July 15. Date of examination 21st July. Vacancies ఇంకా ఇవ్వలేదు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ తర్వాత ఇష్యూ చేస్తారు సపరేట్లీ డివిజన్ వైజ్గా. Eligibility criteria: 3 years service పూర్తి చేసుకున్న పోస్ట్ మ్యాన్లు, 5 ఇయర్స్ సర్వీస్ పూర్తి చేసుకున్న జీడిఎస్లు ఎప్పటిలోప 1/1/2024 తారీఖుకి ఇట్లా కరెక్ట్గా సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్ళు ఈ ఎలిజిబుల్ ఎగ్జామ్ రాయడానికి కరెక్ట్గా ఎలిజిబుల్ అవుతారు. ఇంకా దీంట్లో ప్యాటర్న్ అండ్ సిలబస్ అవన్నీ ఇచ్చారు. టెస్ట్ ఎగ్జాము డేట్ అవన్నీ ఇంక్లూడ్ చేశారు. The full notification వచ్చేసరికి 46 పేజెస్ ఉంది. ఇది వచ్చి డిపార్ట్మెంట్ల వెబ్సైట్ https:/ww.indiapost.gov.inలో ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి ఆ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి అప్లికేషన్ ఫాము. ఇంకోండి అప్లికేషన్ ఫాము. ఇక్కడ ఫోటో అటాచ్ చేయాలి. జాగ్రత్తగా ఏ తప్పులు లేకుండా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అంటే డేట్ ఆఫ్ బర్త్, ఎప్పుడు జాయిన్ అయ్యాము, ఇలాంటివన్నీ కొంచెం కరెక్ట్గా ఫిల్ చేయాలి. లేకపోతే మనకి అడ్మిట్ కార్డు రాదు. Date, place, signature of the candidate, signature of the divisional head అన్నీ కరెక్ట్గా ఫిల్ చేసి పంపించాలి. ఎనగ్లీజర్ 2లో సిలబస్ గురించి ఇచ్చాడు. పేపర్ 2 వచ్చేసరికి జస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జాము. ఈ paper syllabus, qualifying marks, minimum maximum marks ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేశారు. మొత్తం ఇది 46 పేజెస్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను. ఎవరైతే సర్వీస్ పూర్తి చేసుకొని ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఎందుకంటే పోస్టులు పెరగవచ్చు కొన్ని. Thanks for watching. Please like and subscribe.